Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే 18 నుంచి కూడాను రాహువు కేతువు మార్పు వల్ల మీ జీవితంలో ఇటువంటి మార్పులు అనేవి గోచర రీత్యా కలగబోతున్నాయి. రాహువు కేతువు రెండు కూడాను సర్పదోషాలు కలగచేసే గ్రహాలు. అయితే ఈ యొక్క మార్పుల రీత్యా, ఈ సంచారం రీత్యా ఈ రాశి జాతకులకు రేపటి నుంచి మొదలుకొని జూన్ 16 వరకు ఇటువంటి ఫలితాలే కలగబోతున్నాయి. మరి ముఖ్యంగా సంచారం కాబోతున్న ఈ యొక్క సమయంలో ఏం జరగబోతుంది మీకు తెలుసా? ఒక ఆడ ఒక మగ మీ జీవితంలోకి ఎంటర్ అవుతారు. ఆపడం ఎవరి తరం కాదు, భగవంతుని తరం కూడా కాదండి. ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇక అంతే సంగతులు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, దయచేసి పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. రాహువు గ్రహ సంచారం 11వ స్థానంలో, కేతువు గ్రహ సంచారం 3వ స్థానంలో ఉండబోతుంది. రాహువు కేతువులు ఇరువురు యోగిస్తారు. అయితే 11వ స్థానంలో కేతువు యోగం పడుతుంది. కొంతవరకు సహకారం లభిస్తుంది. రాహువు మూలంగా కాస్త వ్యతిరేక ఫలితం ఉంటుంది. ఇదే సమయంలో శని గురులు వీరు ఇరువురు కూడాను మీకు అత్యంత అనుకూల స్థానాల్లో సంచారం చేస్తున్నారు. శనిగ్రహ సంచారం 6వ స్థానంలో, 9వ స్థానంలో గురుగ్రహ సంచారము. ఈ రాహు వల్ల వచ్చే ఇబ్బందులు ఏమైతే ఉంటాయో వాటిని కొందరికి తగ్గిస్తారు. అందువల్ల పర్వాలేదని చెప్పుకోవాలి. ఈ రాహువు కేతువుల ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, జరుగుతుంది అన్న పని జరగదు, జరగదు అనుకున్న పని జరుగుతుంది. ఈ విధంగా చిత్ర విచిత్ర పరిస్థితులు అయితే ఈ రాశి జాతకులకు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా మే మాసంలో 18వ తేదీన మకర రాశి జాతకుల జీవితంలో చాలా మార్పులు వస్తాయి. అనుకోని మార్పులు వస్తాయి. లాభదాయకమా నష్టదాయకమా అంటే చెప్పలేమండి. మన శక్తి మీద, మన యుక్తి మీద ఆధారపడి ఉంటుంది. కష్టానికి ప్రతిఫలితం ఉంటుంది. కష్టపడకపోతే ఫలితమే దక్కదు. నిరాశే మిమ్మల్ని ఆవహిస్తుంది. మీ మీద మీకు కూడా సందేహం కలగొచ్చు. ఏమీ చేయలేమా, మా పరిస్థితి ఏంటి, ఏది చేద్దామనుకున్నా ముందుకు వెళ్ళడం లేదు అంటూ ఆలోచిస్తారు తప్పితే కష్టపడాలి అనే దాని మీద మీరు యోచన చేస్తే తప్పితే మీకు కష్టానికి ప్రతిఫలితం దక్కదు. అలాగే ఈ రాశి జాతకులు దైవం మీద నమ్మకం పెట్టుకుంటారు. అదే విధంగా అదే సమయంలో అపనమ్మకం కూడా పెట్టుకుంటారు. దైవాన్ని పూజిస్తారు, కానీ జరుగుతుందా లేదా అనే సందేహంలో ఉండిపోతారు. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడంలో కూడా అశ్రద్ధ వహిస్తున్నారు. అందుకే మీ యొక్క పనులు ముందుకు సాగడం లేదు, జాప్యం జరుగుతుంది. చివరాఖరి వరకు చేతి వరకు వచ్చినటువంటి పనుల్లో ఫలితం దక్కకుండా నాశనమైపోతుంది. ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకులు అనుకున్న పనులు మొదలు పెట్టడంలో ఒక అడుగు ముందుకే వేస్తారు. కానీ అనుకున్న పనులను మీరు పూర్తి చేయకుండా వేరొకరికి అప్పగించడం లేదా రేపటికి వాయిదా వేయడం ఇలాంటివి చేస్తే గనక నష్టం సంభవిస్తుంది. మరి ముఖ్యంగా ఈ రాశి జాతకుల జీవితాన్ని చెదరగొట్టడానికి ఒక ఆడ, ఒక మగ వీరి జీవితంలోకి రాబోతున్నారు. మీకు ముచ్చెమటలు పట్టించేస్తారు. శత్రువు ఎవరో తెలియదు, యుద్ధం జరుగుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పని ఆటంకం కలుగుతూ ఉంటుంది. శత్రువు గురించి వెతకాలా, పని గురించి ఆలోచించాలా అనే సందిగ్ధంలో పడిపోతారు. కానీ 100కి 100 మాళ్ళు హెచ్చరిక ఏమిటంటే గనక మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. శత్రువులు అందరికీ ఉంటారు, మీకు ఉన్నారు. శత్రువుల యొక్క పాచికలు పారడం అనేది మన అశ్రద్ధ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు ఈ విషయంలోనే అశ్రద్ధ వహిస్తున్నారు. ఎవరో ఏదో చెప్తే కోపం తెచ్చుకుంటారు, ఎవరో ఏదో అంటే రెచ్చిపోతారు. ఆ యొక్క పనిలో పడిపోయి భవిష్యత్తును మర్చిపోతున్నారు. చేయాల్సిన పనులు పోస్ట్ పోన్ చేస్తున్నారు. మీ భవిష్యత్తు అందుకే అంధకారం అయిపోతుంది. రాహువు యొక్క ప్రభావంతో సర్పదోషం అనేది కలుగుతుంది. రాహువు కేతువు ఇరువురు కూడాను సర్పదోషాలు కలగచేస్తాయి. ఈ దోషాలు ఎలా ఉంటాయంటే అపమృత్యు భయం ఉంటుంది. అలాగే నిరాశ నిస్పృహలు ఎక్కువ అలముకుంటూ ఉంటాయి. మీ జీవితం మీద మీకే ఒక ప్రశ్న వస్తుంది, ఎందుకు ఈ జీవితం అని ఒక సంకటకర స్థితి వచ్చినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. అయితే మీరు చేయాల్సిందల్లా భగవంతునిపై నమ్మకం ఉంచండి. ఇష్టదైవ ఆరాధన చేయడం. ప్రతి ఒక్కరికి కులదైవం ఉంటారండి. మీకు తెలిసినా తెలియకపోయినా మీ పెద్దవారిని అడిగితే చెబుతారు. కనీసం వారి ఫోటో తెచ్చుకోవడం, లేకపోతే గనక కులదైవ నామస్మరణ నిత్యం చేయడం లాంటివి చేయండి. అపమృత్యు దోషం తొలగిపోతుంది. శత్రువులు పన్నే పన్నాగాల నుంచి తప్పక బయటపడతారు. ఇక మరి ముఖ్యంగా ఎవ్వరిని గుడ్డిగా నమ్మకూడదు.
మకర రాశి జాతకులకు ఒకటికి పలుమార్లు చెప్పినా ఇదే తప్పిదం మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఒకసారి చేస్తారు, మోసపోతారు, మళ్ళీ చేస్తారు, మోసపోతారు, మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఇక ఆపేదెప్పుడు? మీ కష్టాలు ఆగేదెప్పుడు? ఒక్కసారి ఈ ప్రశ్న సంధించుకోండి. ఇకనైనా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గ్రహాల నీచ స్థితి నడుస్తుందండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా శత్రువుల చేతికి మీ యొక్క జీవితాన్ని అప్పగించినట్లు అయిపోతుంది. మకర రాశి జాతకులు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున ఒక ఆడ మగ మీ యొక్క ఏ వ్యవస్థలో అయినా ఉండొచ్చు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, కుటుంబంలో, బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో ఎక్కడైనా ఉండొచ్చు. ఒక ఆడ ఒక మగ ఇద్దరూ కలగలిసి చేయొచ్చు, విడివిడిగా పన్నాగాలు పన్నొచ్చు. నష్టం విషయంలో ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని చెప్పలేమండి. ఆ సమయానికి వారు ఏమీ నష్టపరచాలనుకున్నా అది నష్టపరుస్తారు. ఒకవేళ అలా కాకుండా ఏదో ఒక రకంగా నష్టం జరుగుతుంది. ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, పరిపరి విధాల మీ యొక్క జీవితంలో వారి యొక్క నరదృష్టి తగలడం వలన అనారోగ్య సమస్యలు కూడా కలగొచ్చు. ఈ రోజు నుంచి జాగ్రత్త వహించండి. మీరు చేయాల్సిందల్లా మీ జాగ్రత్తల్లో మీరు ఉండడం, మీ రహస్యాలను దాచిపెట్టడం, అలాగే సంతోషంగా ఉండడం, మీరు బాధగా ఉన్నారని శత్రువులకు కూడా తెలియకుండా ఉండడం, మీ పనులు ఎవ్వరికీ అప్పగించకపోవడం, 100కి 200% మీ కష్టాన్ని పెట్టడం, దైవాన్ని నమ్ముకోవడం, మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇత్యాది జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక ఎంత జాగ్రత్తగా ఆరోగ్యం విషయంలో ఉంటే ఫ్యూచర్లో అంత బాగుంటుంది అనే అంశాన్ని మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులండి. మంచితనానికి మారు పేరు అనే ముద్ర ఈ సమయంలో పడుతుంది. ఎందుకంటే సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులు పెద్దవారి నోటితో మన్ననలు పొందుకోబోతూ ఉన్నారు. ఏ రంగంలో ఉన్నా మీకన్నా పెద్దవారి నుంచి మీకు సబబైన పొగడ్తలు అనేవి పొందుకోబోతున్నారు. ఈ సమయంలో కన్న కలలు నిజం చేసుకుంటారు. నూతనంగా గృహ ప్రవేశం చేయాలి అనుకున్నా నూతనంగా గృహ ప్రవేశంతో పాటుగా వీరు ఏదైనా సరే వాహనం కొనాలి అనుకున్నా, జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అన్నా ఇలాంటివి అన్నీ ఈ సమయంలో నిజమవుతాయి. కాబట్టి మీ యొక్క ప్రయత్నం మీరు చేయండి. శత్రువుల చిట్టాలు అన్నీ కూడా భగవంతునికి ఎరుక. శత్రువుల పన్నాగాలను పారనివ్వకుండా భగవంతుడే అడ్డుపడతాడు. కుటుంబంలో మీకు మద్దతు ఇంకాస్త పెరగబోతుంది. ఈ రోజున మిమ్మల్ని ఇంకాస్త ప్రేమించే వ్యక్తులు కూడా మీకు దగ్గరవుతారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక స్త్రీ పరిచయం అవుతుంది. నిలిచిపోయిన పనులు ముందుకు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు పెద్ద పోస్టు రావడం కానీ, ప్రమోషన్ లభించడం కానీ, శాలరీస్ పెరగడం కానీ జరుగుతుంది. ఇప్పుడిప్పుడు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులకేమో ఈ సమయం అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు.
ఉద్యోగం కోసం ఎవరైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో వారికి కూడా ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత పెరుగుతుంది. గృహిణులు సంతోషంగా ఉంటారు. పుట్టింటి దగ్గర నుంచి శుభవార్తలు వింటారు. అంటే శుభకార్యాల నుంచి పిలుపులు రావడం లేదా శుభ కార్యక్రమాలు జరుపుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. ప్రస్తుతమైతే ఈ రోజున మీరు కష్టపడితేనే ప్రతిఫలితం లభిస్తుందని చెప్పొచ్చు. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి ఇప్పుడు చెప్పిన సూచనలు ఖచ్చితంగా పాటించాలని ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. రహస్యాలు చెప్పొద్దు. అలాగే జాగ్రత్త వహించండి. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగండి. సంపాదిస్తున్న వివరాలు కూడా ఎవరితో చెప్పొద్దు. వచ్చే అవకాశాల గురించి కూడా చెప్పొద్దు. శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, ఎవరు మంచి కోరుకుంటున్నారు, చెడు కోరుకుంటున్నారు అనేది అంచనా వెయ్యలేము. మనసులో ఏముందో, ఎవరి మనసులో ఏ విషయం దాగి ఉందో చెప్పలేము కనుక జాగ్రత్త వహించండి. నిత్యము శివారాధన ఈ రాశి జాతకులకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే మీరు నిత్యము కూడాను హనుమాన్ చాలీసా చదువుకోవడం, లలిత సహస్రనామ పారాయణం చేయడం ఉత్తమ స్థితిగతులు పొందేలాగా చేస్తుంది. అంత మంచి జరుగుతుంది. శుభం.